చాలా హెల్త్కి ఆల్మోస్ట్ అన్ని ఆసనాస్ కంటే వజ్రాసన is most important కదా. గ్యాస్ ట్రబుల్ కానీ డైజెషన్ ప్రాబ్లం కానీ ఓకే, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు నార్మల్గా అందరు కొందరు సీనియర్ సిటిజన్స్ ఉన్నారు కదా,
గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశప సాధ్యం త్రిభక్తి సంయుక్తం వన్నినా యోజితం ప్రియ గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ పఖ్యాదీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాద్ఘోర దివ్యైజ్యోతి నమోస్తుతే. ఇమే శ్రియే పద్మహస్తే.
ఇప్పుడు యోగా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అందరూ సావధానం ఉండండి. సమత గారు వారు.
క్లోజ్ చేసి ఆఫ్టర్ 4 ఫింగర్స్ క్లోజ్ చేయండి. ఓకేనా? ఇలా పిడికిలుగా బిగించండి. అండ్ లేడీస్ అయితే చేతిలో చేతి ఈ విధంగా జోడించండి. ఓకే, స్పైన్ స్ట్రైట్ నాభి దగ్గర పెట్టేసేయండి. ఓకే, శ్వాసను వదులు, నెమ్మదిగా కిందికి బెండ్ అవ్వండి. ఓకే, ఎంతవరకు మీరు బెండ్ అవ్వగలుగుతారో అంతవరకు బెండ్ అయ్యి తలను కొంచెం పైకి పైకి లిఫ్ట్ చేయండి. Yeah, super. Breathing hold, శ్వాసను ఆపండి. శ్వాసను పీల్చుకోవద్దు, వదలకూడదు. 5 seconds. 1 2 3 4 5. Excellent. Slowly relax. In one more time, check it, breathe, breathe out. Okay, రెండు కాళ్ళు ముందు చాచి కూర్చోండి. వాళ్ళు చేయకండి. టెయిల్ బోన్ ప్రాబ్లం అంటే అందరికీ తెలిసే కదా, సో ఆ వాళ్ళు చేయకండి, మిగతా వాళ్ళంతా కంటిన్యూ చేయొచ్చు. ఓకేనా? నౌక సంచలనాసన. ఓకే, మన బాడీలో PCOD problem, irregular periods and spine ఎక్కడైతే మనకు పెయిన్ వస్తుందో ఆ ఫీలింగ్ అందరికీ రావాలి. ఓకేనా? లిజన్, రెండు చేతులు పైకి లిఫ్ట్ చేయండి. శ్వాసను బాగా తీసుకోండి, బాడీని ఒక్కసారి పైకి లాగాలి. ఎక్సలెంట్. శ్వాసను వదులు, నెమ్మదిగా ముందుకు బెండ్ అవ్వండి. Again back, breathe out, breathe in, breathe out. Okay, అలా ఒక 5 times continue. Super. 1 2, చేతులు వస్తూ down, continue, slowly relax. Now take it, breathe. ప్రతి ఆసనకి compulsory breathe in breathe out ఉండాలండి. శ్వాసను కంపల్సరీ యాడ్ చేయాలి. ఓకేనా? చెక్కీ చలాసన అంటాం. మిక్సీలో గ్రైండర్లు ఏ విధంగా రుబ్బుతాం మనం, సేమ్ ఆ ప్రాసెస్లో బాడీని ఒక రౌండ్ వేసుకురావాలి. ఓకే, బ్రీతింగ్ యాడ్ చేస్తూ చెయ్యండి.
ఓకే, చూడు, లిసన్ లిసన్, ఇటు చూడండి అందరూ. హ్యాండ్స్ పైన కాదు, డౌన్. 1, మీ కాలు 4, ఎక్సలెంట్. యాంటీ క్లాక్ వైజ్ దాన్ని రివర్స్ చేయాలి. 3, 4, 5, 6. లేడీస్ మెయిన్ మీరే చేయాలి. ఓకే, శశాంకాసన పొజిషన్ అండి. పాయింట్ ఫస్ట్ స్ట్రైట్ గా పెట్టేసేయండి. రెండు okay, yeah excellent. Forward interlock చేయండి. ఓకే, ఎంత వీలైతే అంత స్ట్రెచ్ చేసి మీ కాళ్ళు వేలు టోస్ కనిపించకుండా ఈ 2 హ్యాండ్స్ తోని కవర్ చేసేయండి. 6, 7, relax. Okay, now slowly breathe out forward. ఎంతవరకు బెండ్ అవ్వగలుగుతారో అంతవరకు బెండ్ అయ్యి బ్రీతింగ్ హోల్డ్ చేయండి. Excellent. 2 second hold. 1, 2, 3, 4, 5. Slowly get up. కొంచెం బెండ్ అయ్యి మీ తల కొంచెం పైకి లిఫ్ట్ చేయాలి, ముందుకు చూడాలి. బ్రీతింగ్ ఆపేసేయాలి. Breathing hold. 4, 5. Excellent అండి, సూపర్. రిలాక్స్.
నేను doctor Anitha Reddy, nodal officer, department of AYUSH అండి. సో ఈరోజు మనము 11th international yoga డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అంటే ఒక 10 years complete అయిందని దశాబ్ది ఉత్సవాలు. యోగా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, ఇప్పుడే మన అందరికీ ప్రతి ఒక్కరు వివరించారు. అండ్ ఇంటర్నేషనల్గా కూడా ఈ యోగా ప్రతి ఒక్కరు చేస్తున్నారు. మన ప్రభుత్వం వారు దీనిపైన ప్రత్యేకంగా దృష్టి సారించి వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే స్లోగన్తో ఈ సంవత్సరము ప్రతి ఒక్కరికి గ్రామ గ్రామంలో ప్రతి పౌరుడికి కూడా ఈ యోగా చేరువ కావాలని ఈ యోగా డే సెలబ్రేషన్స్ ఈసారి చాలా పెద్ద ఎత్తునగా మనం నిర్వహించుకుంటున్నాము.
మీ అందరికీ ఈ యోగా దినోత్సవం సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు క్లియర్గా చెప్పారు మనకు ఆయుష్ డాక్టర్ గారు, యోగా వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగం అండి. పిల్లలకు యోగా చేస్తే వాళ్ళ ఒక ఏకాగ్రత పెరుగుతుంది, వాళ్ళ అభివృద్ధిలోకి వస్తారు. అదేవిధంగా పెద్దలు చేస్తే వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రెస్ అనేది తగ్గి ముఖ్యంగా బీపీ షుగర్ రాకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారు. వృద్ధులకైతే ఇది సమతుల్యాన్ని ఏర్పడుతుంది, కింద పడకుండా ఇంజూరీస్ కాకుండా వారు కూడా ఆరోగ్యంగా ఉంటారు. యోగా అనేది ప్రతి ఒక్కరికి ముఖ్యమండి. దయచేసి గమనించండి. మనం ఈ యొక్క యోగా దినోత్సవం రోజు అయితే ఇక్కడికి వచ్చి యోగా చేసుకుంటున్నాము. అలా కాకుండా చిన్న చిన్నవి మనం చేయగలిగేటి అన్నీ కూడా ప్రతిరోజు చేసుకుంటే ఇది మన ఆరోగ్యానికి చాలా ముఖ్యం. మన జీవితంలో ఒక భాగంగా యోగాని చేసుకోవాలి, అప్పుడే మన జీవితానికి సాఫల్యం ఉంటుంది. దయచేసి అందరూ గమనించండి. తద్వారా ముఖ్యంగా జీవన శైలిలో వచ్చే శైలి ద్వారా వచ్చేటువంటి వ్యాధులు, బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, గుండె జబ్బులు కావచ్చు, ఇతరత్ర వ్యాధులన్నీ కూడా రాకుండా కాపాడుకుంటాము. అదేవిధంగా ఈ మన శారీరకం దృఢత్వం అయిపోయి ఈ బ్యాక్ పెయిన్స్ కావచ్చు, సర్వైకల్ స్పాండిలోసిస్ కావచ్చు, ఇలాంటి వ్యాధులు కూడా రావు. ఇవందరూ.
ముందుకు వెళ్తున్నాం. మరి ఈరోజు జూన్ 21, 2025 అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి చాలామంది కూడా చక్కగా మాట్లాడారు కాబట్టి మరి ఆరోగ్యం అనేది యోగా ద్వారా ఆరోగ్యం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈరోజు కాకుండా ఈరోజు యోగా దినం ఈరోజు చెప్తున్నారు వాళ్ళందరూ. అలా కాకుండా మనం ప్రతిరోజు మన ఇంట్లో కానీ చక్కగా అందరూ చేసుకుంటే మనం ఆరోగ్యం హ్యాపీగా ఉంటాము. మరి ఎంతో ప్రెషర్ ఉంటుంది ఒత్తిడి వల్ల. మరి మేము ఆఫీసర్ కూడా నిజంగా చెప్పాలంటే మాకు కూడా ఎంతో ప్రెషర్ ఉంటుంది. మళ్ళీ మాకు ముఖ్యంగా జడ్జీలు కూడా పొద్దున్న రోగాలు వస్తుంటాయి, డయాబెటిక్ కానీ బ్యాక్ పెయిన్స్ కానీ. అలా కాకుండా మేము కూడా అప్పుడప్పుడు మరి ఎంతో ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మేధావులు మరి యూట్యూబ్ ద్వారా అన్నీ చూస్తున్నాము. అలా చేస్తున్నప్పుడు కూడా మనకి ప్రత్యేకంగా టెక్నికల్ పర్సన్స్ ఎవరు కూడా దగ్గరుండి ఎవరు చెప్పడం లేదు. ఏదో మన ప్రెషర్ వల్ల మనం చేసుకుని వెళ్ళిపోతున్నాం బిజీ బిజీ వల్ల. కాబట్టి ఇందాక మేడం చెప్పినట్లు చాలా చక్కగా మండల లెవెల్లో కూడా చాలా చెప్తున్నారంట. టెక్నికల్ పర్సన్స్ కూడా మరి మేధావులు ఉంటారు, మా ద్వారా మనం చేసుకొని మరి మనందరూ ఆరోగ్యం కాపాడుకుంటున్నామని తెలియజేస్తూ నాకు అవకాశం ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you so much.
అందరికీ కూడా. తర్వాత సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, అందరూ కూడా చాలా క్లియర్గా మాట్లాడడం జరిగింది, యోగా గురువులు కానీ ఎక్స్పర్ట్స్ కానీ అందరూ కూడా. సో నేను చాలా క్లుప్తంగా ఒక రెండు విషయాలు చెప్పి నేను క్లోజ్ చేస్తాను. అందరికీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్, మనము మార్నింగ్ లెగిసినప్పటి నుంచి నైట్ పడుకునే దాకా ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరికొకరు ఏదో ప్రాబ్లం ఉంటుంది, ప్రాబ్లం లేక మనిషి ఉండడు. అందరూ కూడా మాకే చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయనే దీంట్లో చాలా మంది ఉంటాం. అవన్నీ కూడా ఏదో ఒక రోజు మనకి హెల్త్ ప్రాబ్లం వచ్చిన రోజు ఆగిపోతాయి. హెల్త్ ప్రాబ్లం వచ్చిన తర్వాత మనకు ఒకటే ఒక ప్రాబ్లం ఉంటుంది, హెల్త్ ప్రాబ్లం ఒకటే ఉంటుంది, ఇంక అన్ని ప్రాబ్లమ్స్ కనిపించవు. అప్పటిదాకా మనకు అన్ని ప్రాబ్లమ్సే కనిపిస్తాయి. హెల్త్ పాడైన తర్వాత ఓన్లీ హెల్తే కనిపిస్తుంది, ఇంకా అప్పటిదాకా మనకి ఏం కనిపించదు. So that is important of health. దీనికి సంబంధించి ఇలాంటి రిగ్రెట్స్ అని అవ్వకూడదు అనుకుంటే మనకి పరిపూర్ణంగా చివరిదాకా మనం జీవించాలనుకున్నా కూడా ఫిట్నెస్ మీద మనం చాలా కాన్సన్ట్రేట్ చేయాలి. ఒకప్పుడు ఏంటంటే మనము పొలం పనులు చేస్తుండే, లేకపోతే కట్టెలు కొట్టుకొని చేస్తూ ఉంటుంటే అప్పుడు వేరేగా ఫిట్నెస్లు యోగాలు అవసరం లేకపోతుండే. ఇప్పుడు ఆల్మోస్ట్ 90% మనందరికీ కూడా కూర్చొని చేసే జాబ్లు ఉన్నాయి కాబట్టి మనకి ఫిట్నెస్ మీద స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు 20, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు మన యావరేజ్ మనం జీవించే టైం ఉండేది ఒకప్పుడు, ఒక 100 ఏళ్ళ క్రితం, 150 ఏళ్ళ క్రితం. ఇప్పుడు అది మనం 75, 78, 80 ఏళ్ళ దాకా మనం తీసుకుని రావడం.
ఏ ఏజ్ అయితే పెంచుకోగలిగామని చెప్పి ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్ మనం పెంచుకోగలిగామా? ఒకప్పుడు ఏంటంటే 30 ఏళ్ళకి మనం ఉన్నా కూడా వాళ్ళ 30 ఏళ్ళ దాకా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనకి 30-40 ఏళ్ళకి డయాబెటీస్లు అన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఏజ్ పెంచుకోగలిగాం కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది మనం పెంచుకోలేకపోయాం. సో అందుకని ఫిట్నెస్ మీద అందరూ కాన్సన్ట్రేట్ చేయాలని. అండ్ ఈ రోజు మార్నింగ్ ఇక్కడ అందరూ వచ్చి యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారంటే మీరు అందరూ కూడా వాకర్స్ అసోసియేషన్లో ఉన్నారు, ఫిట్నెస్ గురించి మీకు తెలిసిన వాళ్ళే. సో నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. బట్ మీరనే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా మీరు అందరూ కూడా చాలా మంది ఏజ్ కనిపిస్తూ ఉన్నారు. అందరూ కూడా మీ పిల్లలందరూ కూడా పెద్ద పెళ్లి వయసు ఉన్న పిల్లలు అందరూ ఉంటారు, వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు. సో వాళ్ళని మనవలు ఉంటే మనవల్ని, మీ ఫ్యామిలీ అంతా కూడా ఒక్కలే మీరు ఉన్నారు అలా కాకుండా అన్ని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చేస్తుంటే ఫ్యామిలీస్ అన్ని కూడా హెల్తీగా స్ట్రాంగ్ అవుతూ ఉంటే సొసైటీ కూడా స్ట్రాంగ్ అవుతుంది. సో దయచేసి దిస్ యోగా ఈ మీ ఫిట్నెస్లో పార్ట్ డైలీ 1-2 hours fitness లో పెట్టుకోండి. ఒక స్పోర్ట్ కానీ లేకపోతే ఏదైనా ఎక్సర్సైజెస్ కానీ, మోస్ట్ ప్రిఫరబుల్లీ మనకి యోగా చేసుకుంటే అన్ని విధాలా కూడా మనకి హెల్ప్ అవుతుంది. సో ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ thank you.